ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో వృషభ రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం October పన్నెండు, పదమూడు, పద్నాలుగవ తేదీలో వృషభ రాశి వారి గురించి ఇంతవరకు ఎవరూ కూడా చెప్పని పచ్చి నిజాలను ఈ వీడియోలో చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి వృషభ రాశి వారు ఎన్ని శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి contact number double nine eight nine seven nine four five six zero. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఐదు ఆరు సున్నా. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం. పనుల్లో ఉన్నా సరే ఒక పది నిమిషాలు ఈ వీడియోని వినడం వల్ల అసలు మీ గురించినటువంటి ఆ తొమ్మిది పచ్చి నిజాలు ఏంటి, ఆ విషయాల వల్ల మీ జీవితంలో ఏదైనా అడ్డంకులు ఏర్పడుతున్నాయా, లేదా మార్పులు చేర్పులు చేసుకోవాలా, మీ భవిష్యత్తుకు మీ ఆలోచన ఎంతవరకు ఉపయోగకరంగా ఉంటుంది, మిమ్మల్ని నష్టపరిచే వ్యక్తులు ఎవరు, ఇలాంటివన్నీ కూడా వీడియోలో క్లుప్తంగా వివరించబడతాయి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అయితే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం ద్వారా మేం చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా అందుతాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు వృషభ రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం మనం గమనించినట్లయితే వీరి జాతక ప్రకారం ఏంటంటే కుజగ్రహం అనేది ఈ రాశి మీద పుష్కలంగా ఉంటుందన్నమాట. అంటే కుజగ్రహం అంటే కొంచెం వ్యతిరేకంగా ఉంటుందండి వీరికి. ఆ కుజదోషాలనేవి వీరి జాతక పరంగా ఉండి చాలా వరకు కూడా వీరి జీవితంలో ఎక్కువగా సమస్యలు అనేవి ఉండటానికి కారణం ఇదే అని చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే చాలా వరకు కూడా ఈ కుజదోషాల వల్ల కష్టాలు సమస్యలు అనేవి ఎక్కువగా అవుతాయి. అంటే వీరి జీవితంలో మంచి చేసినా కూడా అది వీరికి చెడుగా మారుతుంది. క్షణక్షణం కూడా ఏంటంటే ఒక మనశ్శాంతి లేకుండా ఎక్కువగా మానసిక సంఘర్షణ, నరకం అనేది అనుభవిస్తూ ఉంటారన్నమాట. మంచికి పోయినా చెడు, మంచి చెప్పినా చెడు, అంటే వీరిని జనం ఉపయోగించుకొని పక్కన పడేస్తూ ఉంటారన్నమాట. జనం అంటే అవసరం ఉన్నంతసేపు వీరికి దండం పెట్టిన వారు, అవసరం తీరిపోయిన వారు వీరితోటి నువ్వేం చేసావు మాకు అన్నట్టుగా, ముఖ్యంగా ఏంటంటే బయటి వారే కాదండి, ఇళ్లలో ఉన్న వాళ్ళు వారి యొక్క ఆలోచన విధానం కూడా వీరి దగ్గర ఇలాగే ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వారు ఏంటంటే మానసికంగా చాలా నలిగిపోతూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే వీరికి ఉన్నటువంటి కష్టాన్ని కూడా బయటికి చెప్పుకోలేక, ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాక, ఎవరి కోసమైతే మనం ఇంత బ్రతుకు భారాన్ని కష్టాన్ని మోస్తూ ఉన్నామే, వారే గుండెల మీద తంతు ఉన్నారే అని చెప్పేసి కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా నలిగిపోతూ ఉంటారు. కాకపోతే వీరికి ఉన్నటువంటి ఆ మంచితనం వల్ల, వీరికి ఉన్నటువంటి అదృష్టం వల్ల ఒక్కోసారి కుటుంబంలోనే సంతోషకరమైనటువంటి వాతావరణం కలిగే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఎప్పుడూ కూడా ఇలాగే సంతోషంగా ఉంచక భగవంతుడు వీరు భగవంతుని కోరుకున్నటువంటి సందర్భాలు చాలా ఉంటాయి. ఎందుకంటే వీరికి కష్టకాలం వచ్చినప్పుడు చాలా ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటారు. ఇలా ఇబ్బందులు పడిపోతూ చాలా వరకు మానసికంగా బయటికి ఎవరికి చెప్పుకోలేక వీరిలో వీరు నలిగిపోతూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి ఆ కుజగ్రహం యొక్క గ్రహం అనేది సరిగ్గా లేకపోవడం వల్ల ఎన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. కాబట్టి మీరేంటంటే ఎక్కువగా దైవారాధన చేసుకుంటూ ఉండి దైవాన్ని నమ్ముకుంటూ ఉండండి. అంటే ఏదైనా ఆలయాలకు వెళ్ళడం, ఇలాంటివి చేయడం, ఇంట్లో శివారాధన చేసుకోవడం, శివాలయానికి వెళ్ళడం, ఇలాంటివి చేస్తుంటే మీకు సమస్యల సంఖ్య అనేది తగ్గుతుంది. ఇది మొట్టమొదటి పాయింట్. ఇక రెండో పాయింట్ వచ్చేసరికి వృషభ రాశి వారి గురించి చెప్పాలంటే వీరు చాలా అందంగా ఉంటారు. వృషభ రాశిలో ఉన్నటువంటి పురుషులు అవ్వచ్చు లేదా స్త్రీలు అవ్వచ్చు, చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. పెద్ద పెద్ద నేత్రాలతోటి, విశాలమైనటువంటి నుదురుతోటి చాలా చక్కగా, అంటే వీరి నుదురు ఎంత విశాలంగా ఉంటుందో అలాగే వీరి మనసు కూడా అంతే విశాలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరి యొక్క ఆ యొక్క మంచితనం అనేది వీరి కళ్ళలో కొట్టొచ్చినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఆకర్షణీయంగా ఎదుటి వారికి కన్ను కూడా తిప్పుకోలేని అందం అనేది వీరి సొంతమని చెప్పుకోవచ్చు. చాలా చక్కగా అందంగా ఉంటారు. ఆడవారే కాదండి, పురుషులు కూడా అలాగే ఉంటారు. పురుషులు కూడా మంచి హైట్ తోటి, మంచి పర్సనాలిటీ తోటి, మంచి హెయిర్ స్టైల్ తోటి చాలా వరకు ఎక్కువ మంది కూడా ఆకర్షణీయంగా ఉంటారు. అంటే కొంతమంది కొంచెం హైట్ అటు ఇటు అవ్వచ్చు, కొంతమంది రంగు తక్కువగా ఉన్నా కూడా వీరేంటంటే ఒక కళ వీరి ముఖంలో, అంటే ఒక లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుంది. వీరికి చాలా వరకు కూడా సమస్యలు ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉన్నప్పటికీ కూడా వీరికి ఉన్నటువంటి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల, వీరికి ఉన్నటువంటి అదృష్టం వల్ల అవి చాలా వరకు కూడా నెట్టేసుకుంటూ వస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. మీ పనులు, మీ బాధ్యతలు మీరు నెరవేర్చుకుంటూ వెళ్ళినప్పుడు మీకు చాలా వరకు మీ ఆరోగ్యం కూడా కుదుటపడే అవకాశం అనేది ఉంటుంది. ఒక మనిషికి మనశ్శాంతికి మించిన సంపద మరొకటి లేదు. కాబట్టి అలాంటి ఆరోగ్యాన్ని మీరు చాలా వరకు కూడా బాగా చూసుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలే రేపు పెద్దవిగా మారతాయి. కాబట్టి ఆరోగ్యం మీద తప్పనిసరిగా దృష్టి పెట్టాలి. ఇక ఏంటంటే వృషభ రాశి వారికి ధనపరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా గతంతో పోల్చుకుంటే చాలా వరకు కూడా పర్వాలేదు. అంటే ఒక చిన్న వయసులో కాస్త తెలిసి తెలియకుండా ఉన్నప్పటికీ కూడా వీరేంటంటే కాస్త వివాహమై బాధ్యతలు నెత్తి మీద పడేసరికి సంపాదన విషయంలో కూడా జాగ్రత్తగా ఉండడం, డబ్బు విలువ తెలుసుకోవడం, గతంతో పోల్చుకుంటే ఆర్థిక పరంగా పర్వాలేదు. ఎక్కువగా లక్షలకు లక్షలు, కోట్లకి కోట్లు ఉంటాయని మనం చెప్పకపోయినా కూడా వీరికి అవసరాలకైతే సంపాదన అనేది ఉంటుంది. అలాగే వీరు భవిష్యత్తులో కూడా వెనకమాల ఒక రూపాయి అనేది తప్పనిసరిగా చేసుకోగలుగుతారు. వీరి యొక్క అవసరాలన్నీ కూడా తీర్చుకోగలుగుతున్నారు. అప్పులు ఏదైనా ఉన్నా కూడా అప్పుల నుంచి కూడా పూర్తి స్థాయిలో బయటపడతారు. కొంతమంది అయితే అప్పుల నుంచి కూడా తీర్చుకున్నారు. వీరి జీవితంలో ఖచ్చితంగా వీరికి నూతన గృహ నిర్మాణం చేసే అవకాశం అయితే పుష్కలంగా కనిపిస్తుంది. అంటే సొంత ఇల్లు కానీ, ఒక అపార్ట్మెంట్ కానీ, లేదా ఒక భూమి అవ్వచ్చు, పొలం అవ్వచ్చు, లేదా ఒక బొంగారం అవ్వచ్చు, ఖచ్చితమైన కొనుగోలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఇక వచ్చేటప్పటికి ఏంటంటే మీరు మధ్యవర్తిగా ఎవరికి కూడా ఉండవద్దు. మధ్యవర్తిగా ఎవరికన్నా ఉంటే మాత్రం చాలా ఇబ్బంది పడే అవకాశాలు అనేవి ఉంటాయి. డబ్బు ఎవరికన్నా అప్పుగా ఇచ్చేటప్పుడు మధ్యవర్తిగా ఉండి అంటే మాది పూచి అని చెప్పి ఎవరికైనా డబ్బు అప్పుగా ఇప్పించడం అవ్వచ్చు, లేదా ఏదైనా విషయాల్లో మధ్యలో తలదూర్చడం అవ్వచ్చు. ఇలాంటివి చేస్తే మాత్రం ఖచ్చితంగా మీరు చాలా ఇబ్బంది పడతారు. వాళ్ళు బాగానే ఉంటారు, మధ్యలో మీ మీదికి వచ్చే ఆ సమస్య అనేది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వరకు కూడా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మధ్యవర్తిగా మీరు ఎవరి విషయాలను తలదూర్చవద్దు, అసలు మీరు పట్టించుకోవద్దు. డబ్బు కూడా ఎవరికి అప్పుగా ఇవ్వద్దు. ఇచ్చినా కూడా మీ డబ్బు మీరు వెనక్కి తిరిగి రావడం అనేది చాలా కష్టమవుతుంది. కాబట్టి అలాంటి సమస్యలన్నీ కొనుక్కొని తెచ్చుకోవద్దు. ఇది ఎనిమిది పాయింట్. ఇక ఎనిమిదో పాయింట్ వచ్చేసరికి వృషభ రాశి వారి జీవితపరంగా అంటే కొంతమందికి ఒక వయసు వచ్చినా కూడా వివాహం కాక చాలా మంచి ఇక ఇబ్బంది అనేది పడుతూ ఉంటారు. అలాంటి వారికి కూడా చక్కగా వివాహం అనేది జరుగుతుంది. సంతానం లేని వారు కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారు, వారికి కూడా సంతానం అనేది కలుగుతుంది. ఉద్యోగాల కోసం కొంతమంది గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారు, వారికి కూడా తప్పకుండా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాగే మీరు చేసే వ్యాపారం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, ఏ రంగంలోనైనా సరే మీకు మంచిగా కలిసి వస్తుంది. జీవితంలో అయితే మాత్రం ఖచ్చితంగా మీరు ఉన్నత స్థాయికి ఎదుగుతారు. మీరు అనుకున్నటువంటి టార్గెట్ను ఖచ్చితంగా రీచ్ అవుతారు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే మీరు అనుకున్న స్థాయిలో మీరు కూర్చుంటారు, అందులో ఎటువంటి సందేహం లేదు. రావాల్సిన దగ్గర నుంచి కూడా ధనం చేతికి అందుతుంది. వైవాహిక జీవితం అనేది బాగుంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు ఉంటాయి. అలాగే ప్రేమికులకి కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులు కొంతమందికి కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా మీకు రాబోయే రోజుల్లో బాగుంటుందని చెప్పుకోవచ్చు. కాకపోతే కొంచెం మానసిక ఒత్తిడి అయితే గట్టిగా ఉంటుంది. కాబట్టి ఈ వృషభ రాశి వారిలో హైలైట్ ఈ తొమ్మిది ఇవేనండి. కాబట్టి మేము చెప్పిన విధంగా మీరు మార్పులు చేర్పులు తప్పనిసరిగా చేసుకుని మీ జీవితంలో కుటుంబ సభ్యులతో ఇంకా బాగుండడం కోసం ఇలా ప్రతిదీ కూడా అంటే డబ్బు సంపాదన గురించి అవ్వచ్చు, మనశ్శాంతి గురించి అవ్వచ్చు, ఆరోగ్యం గురించి అవ్వచ్చు, ఇలాంటివన్నీ కూడా మేము చెప్పినట్టుగా మీరు మార్పులు చేర్పులు చేసుకోగలిగితే మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది తొమ్మిది పాయింట్స్ మీ దగ్గర ఉన్న పాయింట్స్ ఏదో తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అర్థమైంది కదండి? వృషభ రాశి వారికి October పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీలో వీరికి ఎలాంటి ఫలితాలు జరగబోతున్నాయి, మరీ ముఖ్యంగా వీరికి ఏ విషయంలో కలిసి రాబోతోంది, అలాగే వీరు ఎవరు వీరి గురించి చెప్పని పచ్చి నిజాలని ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. కాబట్టి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.